లోపల చచ్చేంత భయము, గజగజ వణికిపోతూ ఉంటాయి. పైకి మాత్రం వేసేస్తా, పొడి చేస్తా, నరికేస్తా, నీకత ఎంత నాకత ఎంత అని మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని మనం చూస్తూనే ఉంటాం ఈ సమాజంలో. వాళ్ళని చూసి మన అందరికీ అనిపిస్తుంది, అబ్బాయి వీళ్ళు ఇంత ధైర్యంగా ఉంటారు, ఎక్కువగా పిరిగ్గా ఉండేది నేనే అని. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది నేను దేని గురించి మాట్లాడుతున్నాను. మన కాన్సెప్ట్ భయం. దీని గురించి చెప్పే ముందు నా లైఫ్లో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ గురించి చెప్తాను. కొంచెం సరదాగానే ఉంటుంది, నవ్వుకోండి. సహజంగా మా ఊర్లో ఒక నలభై యాభై ఇండ్లు ఉంటాయి. అప్పుడు నా వయసు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు. మామూలుగా రాజకీయాల్లో ఉంటారు కదా, పల్లెల్లో హ్యాండిల్ చేసే వాళ్ళు ఏదో నెంబర్లో ఇంకొంచెం పది మందిని ఎంటేసుకొని తిరిగే వాళ్ళు పెద్ద మనుషులు అంటారు. కొంచెం గ్రామ స్థాయిలో ఉండేవాళ్ళు సర్పంచ్ కింద ఇంకా వేరే వేరే అట్ట ఉంటారనమాట. ఆ విధంగా ఉంటే ఒక గ్రామంలో సర్పంచులు, ఎమ్మెల్యేలు ఆ స్థాయి మనుషులు ఆడికి వస్తారు అనేది ఈరోజు మా ఊర్లో జరుగుతున్న చర్చ. సో మన వైపు నుంచి కూడా కొంతమందిని ఎంట పెట్టుకోవాలి, ఎంట పెట్టుకుని వెళ్ళాలి అనే ప్రయత్నం చేస్తున్నారు ఒక అతను. అందులో నన్ను పిలిచాడు. నిజానికి నా ఓటకు కూడా లేదు అప్పుడు. ఏదో ఎంట పెట్టుకున్నాడో పోయినారో, ఏదో మందు తెప్పించినారో, నేను కూడా ఒక బీరు తాగా. వాళ్ళ ఆ మందు సిట్టింగ్లో ఉన్నప్పుడు నేను కొన్ని మాటలు వాళ్ళు మాట్లాడుకునేటన్ని నేను వింటూ ఉన్నా. ఇది కొన్ని ఫ్యూ సెకండ్స్లోనే మీకు చెప్తాను. అయితే ఆ సిట్టింగ్ అయిపోయింది, అందరూ వస్తున్నారు అనేసి ఏదైతే ఒక చోట గ్రూప్ చర్చలు జరుగుతాయో అడిగి తొడుక్కొని. వీళ్ళు మెయిన్ క్యాండిడేట్లు కాదు, వీళ్ళు చర్చలో పాల్గొనరు. వీళ్ళు ఎట్లా అంటే ఈ విలేజ్ నుంచి ఓ పెద్ద మనిషి వెళ్తాడు, ఈ పల్లె నుంచి ఇంకా వేరే వేరే పల్లెలలో నుంచి ఒక్కొక్క మనిషి ఒక్కొక్కడు వస్తాడు. వీళ్ళందరూ పెద్ద మనుషులు ఒక చోట చేరుతారు. వీళ్ళతో బీనోలో మేము ఆ గుంపులో ఉంటాం అన్నమాట. వీళ్ళు మాట్లాడుకుంటా అంటారు, ఏమని, ఆయన కథ అయిపోయింది, ఈయన కథ అయిపోయింది, ఆయన గెలిచరు, వీళ్ళ మెజారిటీ ఇది అది, అప్పుల పాలు అయిపోయినాడు, ఆడ సంపాదించేసాడు, ఇన్ని మోసాలు చేసినారు, ఈ విధంగా పైకి వచ్చినారు, ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. మనమేమో టైంపాస్ అయిపోతుంది. ఓకే, ఉన్నట్టుండి సడన్గా ఒక చోటు నుంచి భయంకరమైన అరుపులు. ఏంద్రాని దగ్గరికి వెళ్ళి చూస్తే గాల్లో నుంచి రాళ్ళు వస్తున్నాయి. రాళ్ళు, చెప్పులు, కట్టెలు ఎగురుతున్నాయి అనమాట. అంటే రెండు పార్టీ వాళ్ళు ఈ పక్కోళ్ళు ఆ పక్కోళ్ళు, ఆ పక్కోళ్ళు ఈ పక్కోళ్ళు వేసి కొట్టుకుంటారు అనమాట. నన్ను ఎవరైతే ఇక్కడ పిలుచుకోవచ్చాడు పెద్ద మనిషి, ఎంట పెట్టుకుని అడిగి పోయినారు. అడిగి పోతానికి గాళ్ళు రాళ్ళు చూసినారు అంతే. ఈయన బిత్తరపోయి చేతికి ఏది దొరికితే బేస్తాడు, పది అడుగులు పరిగెత్తాడు. ఆ నుంచి ఇంకేదైనా దొరికితే గాళ్ళు విసిరేస్తాడు వాళ్ళపైన, ఆ నుంచి ఇంకో పది అడుగులు పరిగెత్తాడు. నాకు విపరీతమైన నవ్వు నవ్వు పట్ల నాకు ఎందుకు ఆయన ఎక్స్ప్రెషన్ చూసి. ఎందుకంత నవ్వు వచ్చిందంటే ఆల్రెడీ ఆడ మందు పార్టీలో కూర్చొని తాగేటప్పుడు వీళ్ళు మాట్లాడుకున్న మాటలు అలాంటివి. వాడికి అత్తంత, వీడికి అత్తంత, చూద్దాంపా, చేద్దాంపా, చించుదాంపా, ఎవడు మనల్ని అనేది ఈ టైప్లో మాట్లాడేసి అక్కడ సిచ్యువేషన్లో ఈ ప్రాబ్లం క్రియేట్ అయిన వెంటనే భయం పట్టుకునింది అనమాట. ఆ భయంతో ఇలా బిహేవియర్ ఇలా ఉంది. నేను నా ఎందుకన్నా అలా పరిగెత్తాడావు, ఉండు ఆగు ఆగు అనేసి నేను నవ్వుతా చేపట్టుకుంటే, రారా చూడు ఎంతెంత రాళ్ళు వేస్తున్నారు, తగిలితే చచ్చిపోతాము అనేసి పరిగెత్తాడు. నాకేమో నవ్వు పట్ల. ఓకే, ఆ నుంచి పక్కకి వెళ్ళిపోయిన తర్వాత ఏందన్నా ఇటు చేసావు, మళ్ళీ ఇంత భయం ఏంది, ఇటు పరిగెత్త వచ్చావు అని. అంటే నిజానికి మా అంత దూరం కూడా రాళ్ళు రాలే, ఈ పక్క ఉన్నారు సుమారుగా మనుషులు, ఆ పక్క ఉన్నారు. వేస్తా అంటే మా నుంచి ఇంకో ఇంకొక ఐదారు మీటర్లు ముందే పడుతున్నాయి అనమాట. అంటే భయం చూడు, నాకు ఈ పార్టీలకి ఏ సంబంధం లేదు, నేను ఏదో సరదాగా పిలిచినాడు అనేది పోయినా. ఇద్దరము పక్కన పక్కనే ఉన్నాము. ఒక ఐడియా వస్తుంది కదా, రాలేదు ఇంత దూరం రాలేదనేసి. కానీ ఈ మనిషి ఎంత భయం అంటే తీసుకొని బేస్తున్నాడు, కేకలేస్తున్నాడు, పరిగెత్తున్నాడు, ఏ ఏ ఏ అనేసి. అంటే ఇది గుంపులో గోవిందనమాట. ఇప్పుడే నేను ఆయన ఇంతవరకు పేరు పెట్టలే, ఇప్పుడు పెడతానా, ఇది అంటే మాట్లాడుతుంటే గుర్తొచ్చింది, గుంపులో గోవిందరాజులని ఈ రోజు నుంచి పేరు పెడతాను. ఆ మనిషి ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. మీ లైఫ్లో కూడా ఇలాంటి ఫన్నీ పీపుల్స్ ఉండే ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కింద కమెంట్లో చెప్పండి. అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇతను చేసింది మంచిదే, నేను తప్పనట్లే. ఎందుకు భయం మంచిదే. భయం అనేది ఒక న్యాచురల్ థింగ్. మనల్ని ఎప్పుడైనా సరే ప్రమాదం నుంచి ఎస్కేప్ అయ్యేలా చేసేది మనకు భయం మాత్రమే. ఇది ఇప్పటికి వచ్చింది కాదు, ఇది ఎప్పుడో ఎర్త్ మీద ఎప్పుడైతే లైఫ్ పుట్టిందో అప్పటి నుంచి ఇది సర్వైవల్ మెకానిజంలో ప్రమాదాల నుంచి మనల్ని ఎస్కేప్ అయ్యేలా చేసేదానికోసం మన మైండ్లో amygdala అనేది ఒక క్రియేట్ అయిందనమాట. ఈ భయం ఎవడైతే ఉండదో వాడు మూర్ఖుడు, సింపుల్గా చెప్పాలంటే. అవును, భయం లేనివాడు మూర్ఖుడే అవుతాడు. దానికి ధైర్యము, ధైర్యవంతుడని బిరుదు ఇవ్వాల్సిన అవసరం లేదు. నిజానికి ధైర్యం ఏమి ఉండదు, ప్రతి ఒక్క మనిషిలో భయమే ఉంటుంది. ఇంకా భయం అనేది లేదంటే వాడు మూర్ఖుడే. ఈ మధ్యకాలంలో మనం సోషల్ మీడియాలో చూసింటాం, ఏదో కొన్ని సంవత్సరాల ముందు అమ్మల్ని అక్కల్ని పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఇష్టం వచ్చినట్టు బయట దేశాలలో ఉండి తిట్టేసి ఈ మధ్య ఇంటికి వచ్చే పోలీసు వాళ్ళు పంగ చీల్చి చెక్కేశారు. అది వేరే విషయం, మీ అందరికీ తెలిసి ఉంటుంది. సో అది ఏంటి, ఎక్కడో ఉండి ప్రదర్శించడం ధైర్యం అనుకుంటే ఇప్పుడు నీకు వచ్చిన ప్రతిఫలం ఏంటి? ధైర్యం నుంచి నీకు వచ్చింది ఇప్పుడు ప్రమాదమే కదా, పంగ చీల్చి చెక్కేశారు కదా. సో ఇది ప్రమాదం అనమాట. అదే నీకు ఆ భయం ఉంటే బయట దేశాల నుంచి నువ్వు అలా మాట్లాడిండవు, అలా ప్రవర్తించిండవు, ఈరోజు నీకు ఈ సమస్య వచ్చేది కాదు, ఈ థ్రెట్ వచ్చేది కాదు. సో ఇక్కడ మేం చేసింది కూడా అదే. ఆ సిచ్యువేషన్లో నాకు సరదాగా నవ్వు వచ్చినా కూడా నిజానికి అలా పారిపోవడమే మంచిదే. ఆ రోజు చాలామంది తలకాయలు కూడా పగిలాయి. ఎందుకు పగిలాయి? అసలు క్యాండిడేట్లు బాగానే ఉండారు, వాళ్ళతో ఏం పంచాయతీలు ఉండవు. వీళ్ళు తర్వాత యాడ్ అయిన వాళ్ళు పోయి మూర్ఖత్వంతో ముందుకెళ్ళి నీదెంత నాదెంత అని కొట్టుకొని కొందరు హాస్పిటల్కి కొందరు జైలుకు పోతే తర్వాత పెద్ద మనుషులు వస్తారనమాట. వాళ్ళ సపోర్ట్ చేస్తా, ఇలా సపోర్ట్ చేస్తా. ఏమైంది, నువ్వు ధైర్యం అనేసి ముందుకు వెళ్ళావు, దానికి మూర్ఖత్వం అని నేను అంటాను. నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళావు కాబట్టి ఈరోజు నీకు సమస్య వచ్చింది, ప్రమాదం వచ్చింది. అయితే హాస్పిటల్ వినవు లేదా పోలీస్ స్టేషన్ వినవు. అదే నీకు భయం ఉంటే మూర్ఖంగా నువ్వు ముందుకు పోయేవనివి కాదు, నీకు దెబ్బలు తగిలేటివి కాదు, నువ్వు హాస్పిటల్ పోయేవనివి కాదు, నువ్వు మూర్ఖంగా ముందుకు పోయావు, నువ్వు కొట్టేవనివి కాదు, ఈరోజు జైలుకు పోయేవనివి కాదు. సో భయం అంత మంచిదనమాట. ఇప్పుడు నేను నాతో పాటు వచ్చిన ఆయన ఎవరైతే ఉన్నారో వెనక్కి పరిగెత్తాము. పరిగెత్తినా కూడా అంటే మేము భయపడినామని అనుకుందాం. అంటే అప్పుడు ఆ భయం ఉండడం వల్ల ఆ సిచ్యువేషన్ నుంచి మేము ఎస్కేప్ అయినాం, మాకు దెబ్బలు తగలలేదు, మేము ఒన్ని కొట్టలేదు. సో చూడండి భయం ఎంత మంచి చేసిందో. అదే నేను పెద్ద పోటీగాన్ని అనేసి నీ ముందు దూరేసింటే ఏమైంది, అయితే వాళ్ళు బలి అయిపోయిందేమో, లేదంటే ఒకవేళ ఎవరినన్నా ఆవేశంలో కొట్టేసినా కూడా మేము కూడా పోయి స్టేషన్లో ఉండాల్సి వచ్చు. సో మీలో కూడా భయాలు ఉంటాయి, మీలో కానీ కాదు ప్రతి ఒక్కరిలో భయాలు ఉంటాయి. భయం ఉండదు అనేసి అదేదో పెద్ద చెడ్డగా అంటే మనలో ఉన్న భయం మనకు బాగా క్లియర్గా తెలుస్తుంది. మనకంటే మనకు మన గురించి మనకు బాగా తెలిసినంత ఎవరికి తెలియదు. బయట వాళ్ళలో ఉండే భయాలు మనకు తెలియదు, ఎందుకంటే భయాలు ఎవరు బయటికి ప్రదర్శించరు అనమాట. చాలా వరకు కప్పిపుచ్చుకొని ధైర్యాన్ని ప్రదర్శిస్తారు. వాటి వాళ్ళని చూసి అరే మనమే ఎంత పిరుకోళ్ళము, అందరూ ధైర్యంగానే ఉండారనేసి బాధపడాల్సిన అవసరం అస్సలు లేదు. అంతెందుకంటే బాబు అసలు భయం లేకుంటే బతికే ఉండదు, అసలు ఈ సొసైటీనే ఉండదు, ఎప్పుడో కొలాప్స్ అయిపోయేది. ఎందుకు ఈ నేచర్లో భయం ఎలా పనిచేస్తుంది? అడవులలో అయితే నేచర్ ప్రకారము కొన్ని క్రూర మృగాల నుంచినో అగ్ని ప్రమాదాల నుంచినో అలాంటి వాటి నుంచి ఎస్కేప్ అయ్యేదానికోసము భయం అనేది క్రియేట్ అవుతుంది. అంటే ఆ జీవిని కాపాడడం కోసం ప్రమాదం నుంచి క్రియేట్ అయింది. కానీ మనిషి అడవిలో లేడు, క్రూర మృగాల మధ్యలో లేడు, ఫిజికల్గా మనకు ఎలాంటి థ్రెట్స్ లేవన్నమాట. మనకల్లా ఉండే థ్రెట్స్ ఏంటంటే సైకలాజికల్గా. అవి ఏంటివి? పిల్లలు, పిల్లల భవిష్యత్తు, సమాజము, గౌరవము, రెస్పెక్టు, డబ్బు, ఫ్యూచర్ని ఇమాజినే ఇమాజినేట్ చేసుకోవడము, ఆ ఫ్యూచర్లో ఇలా బతకాలనుకోవడం, ముందే ఊహించుకొని ఇప్పటి నుంచి భయపడుతూ ఉండడం, ఇవన్నీ సైకలాజికల్ థ్రెట్స్ అనమాట. వీటికి మన బ్రెయిన్ భయపడుతుంది. నిజానికి మన బ్రెయిన్కి తెలియదు ఇవి సమస్యలన్నీ, ఎందుకంటే మన బ్రెయిన్ ఇవాల్వ్ అయినంతగా మన బాడీ ఇవాల్వ్ అవ్వలే, మన బాడీకి తెలియదు ఎలా రియాక్ట్ అవ్వాలని. ఇలాంటి టెన్షన్ క్రియేట్ అప్పుడు క్రియేట్ అయినప్పుడు మన బాడీ మాత్రం ఏదో ఒక ఫిజికల్ థ్రెట్టే ఉండదన్నట్టుగానే బిహేవ్ చేస్తుంది. అప్పుడే మనకు పులి వెంటాడినప్పుడు మనకు కలిగే భయము, ఇలాంటి వాటికి మనకు కలిగే భయం రెండు ఒకేలా ఉంటుంది. అంటే మన బాడీ బిహేవియర్ అనమాట, హార్ట్ బీట్ పెరగడం ఇలాంటివి. సో మనిషికి ఎందుకు ఇలా జరుగుతుంది, జంతువులకి అలా ఎందుకు జరుగుతుంది అంటే జంతువులకి ప్రాణం పోవడమే పెద్ద విషయం, అందుకే అవి ప్రాణాలు కాపాడుకునే దానికోసమే భయపడతాయి. మనిషి ప్రాణము పరువు ప్రతిష్టలతో ముడిపడి ఉందన్నమాట, మన భవిష్యత్తుతో ముడిపడి ఉంది, మన పిల్లల జీవితాలతో ఒక మనిషి ప్రాణం ముడిపడి ఉంటుంది. తన ప్రాణమే కాదు, వేరే ప్రాణాలతో కూడా తన ప్రాణాలు ముడిపడి ఉంటాయి. సో వీటికి కొన్ని రూల్స్ పెట్టిందనమాట మన సొసైటీ. మనిషి మనుగడకు అవసరమే లేని వాటిని కూడా మానవ బ్రెయిన్ అనేది ఒకటి ఉంది కాబట్టి ఒక తెలివైనోడు ఏదో క్రియేట్ చేస్తాడు, అందనంత దూరంలో పెడతాడు, దాన్ని అందుకుండేదానికి మీరందరూ పోరాడండి అంటారు. ప్రతి ఒక్కడు దానికోసం పోరాడతారు, అది అందుకోవడం కోసం. పోరాడడం అంటే ఏంది? డబ్బులు. నువ్వు డబ్బు కోసం సమాజంలో ఏ విధమైన పనులైనా చేయాలా, దానికి ఒక ఖరీదు ఉంటుంది, అది పెట్టి నువ్వు కొనాలా. కొనగలిగేవాడు కొంటాడు, కొనలేనివాడు దాన్ని అందుకోలేడు. ఎవడైతే కొనలేడో కొనలేనోడో వాడు కొనగలిగే వాని దృష్టిలో అసమర్థుడు అనమాట, చేతగాని వాడు అసమర్థుడు. ఇది మన సొసైటీ మన పైన వేసే ముద్ర. సో ఈ విధంగా సైకలాజికల్ సైకలాజికల్గా మనకు థ్రెట్స్ అనేటివి ఉంటాయన్నమాట. అవే మనకి ఇప్పుడున్న భయాలు.
నిజానికి అవసరం లే, పట్టించుకోకుంటే అవసరం లే. ఇలాంటప్పుడు మనకు అనిపిస్తుంది ఈ సంబంధం లేని విషయాలలో ఏదో సొసైటీలో ఏదో దానికోసం ఎందుకు ప్రయత్నిస్తున్నామో తెలియదు, అది మనకు బతకాల్సిన అవసరం లేదు అంటే అందరి బ్రెయిన్ లాగా మన బ్రెయిన్ కాదు కదా, ఒకడు సపరేట్ మైండ్ సెట్తో ఉంటాడు కదా. నేను ఏదో సింపుల్గా బతికేయాలనుకుంటా, కానీ బతికితే మాత్రం మనల్ని బతకనివ్వరు అనమాట. నాలుగు రకాలుగా ప్రెజర్స్ అనమాట. నువ్వు ఇలా, నువ్వు ఇలా, నువ్వు ఇలా, నీ బతుకిలా, నీ బతుకిలా, ఇలా ఉంటాయన్నమాట. అలాంటప్పుడే మన సైకలాజికల్గా ప్రాబ్లమ్స్ అనేటివి వస్తాయి. అప్పుడే మనకు భయం వేస్తుంది అనమాట. ఇలాంటప్పుడు ఇవన్నీ వద్దురా బాబు, నీ అడవికి వెళ్ళిపోయి ఏదో న్యాచురల్గా జంతువుల్లో బతికేస్తాను, ఏదో ఉనింది దొరికింది అడవిలో తినేస్తానంటే కూడా నేను బతకనివ్వరు. ఒక పుష్ప సినిమా రేంజ్లో నువ్వు ఏదైనా తుంగలు అమ్ముతున్నావా, ఏదో ఉంటాయి కదా గంధపు చెక్కలు అమ్ముతున్నావా అనేసి నేను తీసుకొచ్చి మళ్ళీ ఈ సమాజంలో ఏదైతే చట్టాలు ఉన్నాయో వాటిలోనే పోలీస్ స్టేషన్లలో వేసేసి శిక్షలు వేసేసి ఇట్లా చేస్తారన్నమాట. ఆ స్వేచ్ఛ కూడా లేదు. సో మనం పుట్టకముందు సమాజం ఉంది, దాంట్లో పుట్టాం కాబట్టి ఇలానే బతికేయాలి, అది అంతే. ప్రతి మనిషిలో భయం ఉంది కాబట్టి సమాజంలో కొన్ని రూల్స్ తీసుకొచ్చి ఈ రూల్స్ ప్రకారం మీరు బతకాలి, మీరు ఎప్పుడైతే ఈ రూల్స్ని అధిగమిస్తారో అప్పుడు మీకు ఈ శిక్షలు ఉంటాయి అంటాడు. శిక్షలు ఉంటాయి అన్నాడంటే అర్థం ఏమని, మనుషులలో భయం ఉంది, ఆ భయం ఉంది కాబట్టి శిక్షలు ఉన్నాయి. ఆ మనిషి ఆ భయంతో ఈ శిక్షలకు భయపడతాడనమాట. అదే ప్రజలకు భయమే లేదనుకో, అందరూ ధైర్యవంతులే ఉన్నారనుకో, ఈ శిక్షలు పనిచేస్తాయా? పని చేయవు, వాళ్ళు తిరగబడతారు. మరి ఈ శిక్షలు ఎవరైతే అమలు చేస్తారో పోలీసు వాళ్ళు, లేదంటే చట్టాలు ఇంకా ఏదేదో గవర్నమెంట్లు ఏదేదో ఉంటాయి కదా అధికారులు, వాళ్ళకు భయాలు ఉంటాయి. ఎందుకు? వాళ్ళకు కొన్ని రకాలైన రూల్స్ ఉంటాయి, చట్టాలు ఉంటాయి. మీ మీ డ్యూటీస్ని మీరు సక్రమంగా నిర్వర్తించకపోతే, మీరు ఏదైనా తప్పు చేస్తే ప్రజల పట్ల మీకు ఈ చట్టాలు ఉంటాయి అనేసి. ఎందుకు ఉన్నాయి ఈ చట్టాలు? ఎందుకు ఉన్నాయి? వీళ్ళకు కూడా భయం ఉంది, వీళ్ళు మనుషులే, వీళ్ళకి భయం ఉంది కాబట్టి ఈ చట్టాలు ఉన్నాయి. వీళ్ళకు భయం లేకపోతే ఈ చట్టాలు ఎందుకు ఉంటాయి? వీళ్ళకి భయం లేకపోతే ఈ చట్టాలు ఎందుకు ఉంటాయి? సో ఈ సమాజం మొత్తము ప్రాణం ఉన్న ఏ జీవి అయినా సరే ఈ సమాజంలో భయంతోనే బతుకుతూ ఉంటుంది. సో భయం ఎవరికి లేదు అనుకోవద్దండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి భయం ఉంటుంది. ధైర్యంగా ఉండాలి. ఎప్పుడు ఉండాలి? ఇప్పుడు ఇందాక మేము చెప్పిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో విలేజ్లో జరిగిండేది, అక్కడ మాకు ఎస్కేప్ అవ్వడానికి ఛాన్స్ ఉంది కాబట్టి ఎస్కేప్ అయినాం. అదే మమ్మల్ని నాలుగు గోడల మధ్య పెట్టేసి లాక్ చేసినంటే ఆ టైంలో మేము ఎస్కేప్ అవ్వాలని అవ్వలేము. అలాంటప్పుడు లేని దయాన్ని నటించాల్సి వస్తుంది. ఎందుకు? ఉంటే ఎలాగో కొడతారో తెలిసిందే, చంపినా చంపుతారు అనుకుందాం, ఉదాహరణ చెప్తున్నా, చంపినా చంపుతారు అనుకుందాం. ఎలాగో చచ్చిపోతామని తెలిసినప్పుడు మనం స్మార్ట్గా థింక్ చేయాలన్నమాట. అంటే లేని ధైర్యాన్ని ప్రదర్శించాలి, వాళ్ళని ఏదో విధంగా మ్యానిపులేట్ చేయాలి. ఇప్పుడు మీరు ఇలా చేస్తే తర్వాత మీకు వచ్చే పర్యవసానాలు ఇలా ఉంటాయి అనేసి ఎవడెవడు స్టైల్లో ఎవడెవడు తెలివి తగ్గట్టు వాడు చేస్తాడు. అట్లా మన మన మనిషి నేచర్లో అన్ని జీవరాశుల కంటే ఇంకొంచెం బెటర్గా థింక్ చేయగలిగే మనిషి భయాన్ని వదిలేయడంలో అర్థం లేదు. భయాన్ని వదిలేసామంటే నువ్వు మూర్ఖత్వంతో ముందుకెళ్తానట్టే. భయం ఉండడం తప్పు కాదు. మన తెలివితేటలు ఎంతసేపు ఈ భయం కంటే సరే బెటర్గా మనల్ని కాపాడే విధంగానే ఉండాలి, కానీ సమస్యలు లేక నెట్టేసేలా ఉండకూడదు. నేను తెలివైనోడిని, నేను ధైర్యవంతుని, నేను ప్రత్యేకుణ్ణి, భయం ఎందుకు ఉండాలి, ఇది కాదు. నిజానికి నేచర్లో భయం అనేది మనకు ఒక ఒక వరము, అద్భుతమైన భావోద్వేగము. తెలివితేటలతో ఈ భయాన్ని ఉపయోగించుకునే ఇంకేదైనా నీ లైఫ్ బెటర్ చేసుకొని ఇంకా సర్వైవల్ సర్వైవ్ అవ్వడానికి ఏదైనా ప్రయత్నం చేయాలేమో కానీ మూర్ఖత్వంతో నీ ధైర్యం ఎంత ఉంది అనేసి నువ్వు ముందుకు పోయి పంగ చిలిచించుకొని కట్టి చెక్కించుకునేలా ఉండకూడదు. సో సో భయం అంటే ఇది. మీ లైఫ్లో ఏదైనా అసాధారణంగా బాగా భయపడి ఆ తర్వాత రియలైజ్ అయ్యి ఇది భయపడాల్సిన సిచ్యువేషనే కాదు, అనవసరంగా భయపడ్డాను అనే విషయాలు ఏమన్నా ఉన్నాయా? ప్రతి లైఫ్లో బోల్డ్ ఉంటాయి, కానీ ఏదో ఒకటి కింద ఖచ్చితంగా కమెంట్లో చెప్పండి. కాబట్టి మీరు కూడా వాళ్ళను వీళ్ళను వీళ్ళను వాళ్ళను చూసి అందరూ ధైర్యంగా ఉన్నారు, నేను మాత్రం పిరిగ్గా ఉన్నానని అనుకోవద్దు. నువ్వు నీ గురించి నీకు బాగా తెలుసు కాబట్టి నీ భయం నీకు తెలుస్తుంది, వాళ్ళ భయాలు కూడా వాళ్ళకి తెలుసు, పైకి అలా ధైర్యాన్ని నటిస్తారు. సో అందరిలో భయం ఉంటుంది, అది ఒక అందుకు చాలా మంచిదే. నిజానికి భయం ఉంటేనే మనము హ్యాపీగా జీవించగలుగుతాం, మనల్ని మనం రక్షించుకోగలుగుతాం. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు రావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.